Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం సుస్వాగతం. శ్రీ మాతాంగ పీఠం శ్రీ రాజమాతోగా దేవి ఆలయ శిలాశాసనం. విశేషంగా నూట తొమ్మిది హోమాలతో లక్కిరెడ్డిపల్లి మండలం దోరుచెరువు మిట్టన దక్షిణం వైపు రేపు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శ్రీ మాతాంగి పీఠాధిపతులు మరియు శారదా శృంగేరి పీఠాధిపతులు వేదమంత్రాలతో అగ్నిహోత్రునికి మహాహోమం చేయడం జరుగుతుంది. కనుక భక్తులు విశేషంగా తరలివచ్చి కనుల పండుగ అగ్నిహోత్రుడికి హోమాలు పండుగ వాతావరణం భక్తిశ్రద్ధలతో పాల్గొనవలసిందిగా శ్రీ మాతాంగా పీఠం కమిటీ సభ్యులు భక్తులందరికీ తెలియజేస్తున్నారు. హోమం అయిపోయిన పిమ్మట తీర్థ అన్న ప్రసాదములు భోంచేసి వెళ్లవలసిందిగా మనవి. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
మహత్తరమైన హోమాన్ని నిర్వహిస్తున్నారు. కావున ప్రజలందరూ, దంపతులందరూ కూడా ఈ హోమములో పాల్గొనవచ్చు. ఎవరైనా ఈ హోమంలో పాల్గొనాల్సిన వారు ఈ మహా మాతంగ మహాపీఠము లక్కిరెడ్డిపల్లె కార్యకర్తలు కానీ మన కోయిల వీరయ్య గారు, అదేవిధంగా డాక్టర్ రామ్మోహన్ గారు వారిని సంప్రదించితే, అదేవిధంగా మన ప్రగతి ప్రతిభ జూనియర్ కళాశాల యజమాన్యులైనటువంటి హరిహర గురు సేవా సమితి అధ్య కన్వీనర్.